వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. అందంగా అలంకరించిన ఉత్సవమూర్తుల్ని వేదికపై ఆసనను కావించి వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య కళ్యాణం జరిపించారు. ఈ వేడుకలకు తిలకించేందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి శివపార్వతులు, ట్రాన్స్జెండర్లు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు తగిన ఏర్పాట్లను చేశారు.
శ్రీరామనవమి సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ ఛాంబర్ ఎదుట ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపైకి ఉత్సవమూర్తులను భాజా భజంత్రీల నడుమ తీసుకువచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు అప్పాల భీమశంకర శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు మాంగళ్యధారణ గావించారు. ఈ కళ్యాణాన్ని తిలకించేందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ట్రాన్స్జెండర్లు, శివపార్వతులు, భక్తులు తరలివచ్చారు. భక్తులతో ఆలయ ప్రాంగణం పరిసరాలు క్రిక్కిరిసిపోవడంతో వేడుకను వీక్షించేందుకు వీలుగా అధికారులు ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా వేములవాడలో జరిగినటువంటి ఈ సీతారాముల కళ్యాణోత్సవం సందర్భంగా ఈ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి లోక కళ్యాణం జరిగే విధంగా ఆశీస్సులు అందజేయాలని చెప్పని ఆ సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తూ, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో శ్రీరాముడి యొక్క వనవాసము, శ్రీరాముడి పట్టాభిషేకం, శ్రీరాముడు ఏలినటువంటి ఆ రాజ్యం మళ్ళీ రావాలని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ, ఈ ప్రభుత్వానికి సంక్షేమ రంగంలో, అభివృద్ధి రంగంలో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి బ్రహ్మాండంగా సంక్షేమ రంగంలో ముందుకు పోయే విధంగా కూడా ఆశీస్సులు అందజేసి, ఆనాటి కాలంలో సుభిక్షంగా ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా ఈ ఇప్పుడు కూడా జరగాలని చెప్పని సందర్భంగా నేను ప్రార్థన చేస్తూ, అందరి వాడు శ్రీరాముడు, శ్రీరాముడి ఆలోచన విధానాన్ని తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందు.
ముఖ్యంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీరాముడి కళ్యాణం అండి. వీళ్ళు ఇందులో భాగంగా మా అండి శివుణ్ణి ఆరాధిస్తూ మెడలో పసుపు గొమ్ము, నెత్తిపైన జీలకర్ర బెల్లం తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుందండి. తెలంగాణ ప్రజలందరూ అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా చేయడం జరుగుతుంది. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ పాల్గొనడం జరుగుతుందండి.
కళ్యాణం జరుగుతున్న సమయంలో శివపార్వతులు త్రిశూలాలు చేతపట్టి నిలబడ్డారు. ట్రాన్స్జెండర్లు ఒకరిపైన ఒకరు తలంబ్రాలు పోసుకున్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా పరిషత్ chairperson Nyalakonda Aruna, municipal chairperson Ramatheerthapu Madhaviraju, vice chairman Bingi Mahesh, B R S senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్ అన్వేష్, డీఎస్పీ నాగేంద్ర స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మరి దేవాలయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ పట్టణానికి మరి ఇటు శివ కళ్యాణంతో పాటు ఇటు సీతారామ కళ్యాణం వీక్షించడం నిజంగా ఈ పట్టణ వాసులకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. వివిధ వివిధ రాష్ట్రాల నుంచి కూడా, వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వచ్చి ఏ విధంగానైతే అక్కడ భద్రాచలంలో జరుగుతుందో మరి అదే విధానంతో ఇక్కడ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం చాలా గొప్ప భక్తులందరికీ వీక్షించే విధంగా మరి ఆలయ అధికారులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సందర్భంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ సందర్భంగా భక్తులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ప్రజలందరూ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండి ఈ విధంగానే సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నారు.
వేములవాడ పట్టణంలో రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ఇప్పుడే కళ్యాణం తిలకించడం జరిగింది. లోక కళ్యాణార్థం ఈ ఈ ప్రాంత ప్రజల పాటు లోక ప్రాంతంలో ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వర్షాలు సకాలంలో పడి అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఇప్పుడే శ్రీరాముని కళ్యాణ సందర్భంగా పెద్ద ఎత్తున మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఇక్కడ చాలా వరకు పార్వతీ పర్వతంలో వచ్చి ఇక్కడ కళ్యాణం చేసుకోవడం ఈ యొక్క రాష్ట్రంలోని ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒక ఆనవాయితీ. వారు ఈ ఈ ప్రారంభంలో ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు పెద్ద ఎత్తున అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
శ్రీరామనవమి వేడుకను పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుంచి వేములవాడకు ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. వేములవాడ రీజియన్లోని పలు డిపోల నుండి నూట అరవై బస్సులు నడిపినట్టు అధికారులు వెల్లడించారు. వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చిన నేపథ్యంలో ట్రాఫిక్కు ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు తగిన చర్యలు చేపట్టారు. డీఎస్పీ నాగేంద్రచారి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శ్రియో మే కామః సమృద్ధతాం, ధర్మో మే కామః సమృద్ధతాం.